Hello అండి, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఇది చాలా చిన్న వీడియో, షార్ట్ అండ్ స్వీట్గా పెట్టేస్తున్నాను. ఏంటి అంటే మొన్న వరలక్ష్మి వ్రతంకి నేను అమ్మవారి దయ వల్ల డైమండ్ నల్లపూసలు చిన్నది కొనుక్కున్నాను అని చెప్పి వీడియోలో షేర్ చేశాను. సో ఫ్రెండ్స్ కొంతమంది అడుగుతారు కదా కామన్గా, అండ్ అది కూడా కాకుండా మనం యూట్యూబ్ తీస్తున్నాము అంటే ఒక వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుందని బిఫోర్గానే తీసి పెట్టుకుంటాం కదా. సో కాకపోతే పెద్దది కాకుండా చాలా షార్ట్గా ఒక వీడియో అనమాట. ఏం తీసుకున్నాను, ఏంటి, ఎంత కాస్ట్ అయింది, ఎక్కడ తీసుకున్నాను అన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎవరికన్నా యూజ్ అవుతుందేమో చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే చూసుకొని వీడియోస్ నచ్చినట్టయితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేసి అక్కడ హైప్ బటన్ అని ఒకటి ఎక్స్ట్రా వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు హైప్ ఇచ్చారు అంటే ఇంకా యూజ్ అవుతుంది. సో నేను ఫస్ట్ తనిష్క్ అయితే వచ్చాను. సో మా వారేంటి అంటే టాటా ఎంప్లాయ్ కదా, తనిష్క్లో కొంచెం ఏమన్నా బెనిఫిట్స్ ఉంటాయని ఫస్ట్ తనిష్క్ అయితే వెళ్ళి చూస్తూ ఉంటాము. చూశాను, అక్కడేమో గోల్డ్ మోడల్లో చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ డైమండ్లో నాకు నచ్చిన మోడల్స్ లేవు. ఆల్రెడీ నా దగ్గర ఏ ప్యాటర్న్ అయితే ఉండిందో అదే ప్యాటర్న్లో ఎక్కువ చిన్న పెండెంట్ టైప్లో ఎక్కువ ఉన్నాయి. సో అవి వద్దు అని చెప్పాను. గోల్డ్లో చాలానే చూపించారు. యాక్చువల్గా నేను గోల్డ్ కాయిన్ కానీ అలా ఏదైనా కొనుక్కుందామా అని వెళ్ళాను. బట్ ఎప్పటి నుంచో నాకు ఈ టైప్ ఆఫ్ తీసుకోవాలని ఉంది. సరే ఇంకా ఎలాగో అలా అలాగా అనుకుంటాం కదా, కొనుక్కోవాలనుకుంటే అమ్మవారు కూడా సాయం చేస్తారు. సో అలాగా హెల్ప్ అయింది. మా వారు కూడా తీసుకో అయితే నచ్చితే అన్నారు. ఇవన్నీ నేనైతే తనిష్క్లో ట్రై చేశాను. నాకు పెద్దగా నచ్చలేదు. మోడల్స్ అయితే గోల్డ్లో మాత్రం ఎక్కువ ఉన్నాయి. బట్ మనకి డైమండ్లో నాకు ఎక్కువ మోడల్ అనిపించలేదు. ఇంకా తర్వాత అక్కడి నుంచి రిలయన్స్కి అయితే వచ్చానండి. రిలయన్స్లో మాత్రం నాకు ఎప్పుడూ రిలయన్స్లోనే సెట్ అవుతుందేమో. నా ఫస్ట్ డైమండ్ నెక్లెస్ కూడా నేను రిలయన్స్లోనే కొనుక్కున్నాను. సో ఇంకా ఫైనల్గా ఏంటి అంటే ఇక్కడైతే ఒకటి తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఏంటి అనేది షేర్ చేస్తాను. 2-3 మోడళ్ళు పెట్టి చూసుకున్నాను. నాకు నెక్ వరకు పట్టేది నేను డైలీ వేసుకుంటాను కదా, ఈవెన్ మీరు మన వీడియోస్లో చూసినట్టయితే. సో అది కాకుండా ఇలాంటిది తీసుకోవాలి అనిపించింది. అందుకు నేను ఇదే మోడల్లో చూశాను. బట్ ఎక్కువ రోజ్ గోల్డ్లో ఉన్నాయి. రోజ్ గోల్డ్ కాకుండా ఎల్లో గోల్డ్లో చూపించండి అని చెప్పి ఇంక ఇలా ఇక్కడ చూస్తూ ఉన్నాను. డైమండ్ నెక్లెస్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. అవి చూసారా, అవి అడిగాను. అవి అయితే 68K అంట. చాలా బాగున్నాయి. నేను తీసుకున్న బ్లాక్ బీడ్స్తో పాటు అవి పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. సో బట్ నేనైతే ఓన్లీ బ్లాక్ బీడ్సే తీసుకున్నాను. ఆ బుట్టలు లాస్ట్ టైం ఒకసారి కంప్లీట్గా బిల్ కూడా చేయించుకున్నాను. బట్ ఏంటి అంటే అవి కాకుండా అప్పుడు ఉగాదికి ఒక ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను. అంటే అవే బుట్టలు కాదు, ఆ మోడల్లో.
బట్ ఇవి ఇంకా కొంచెం ఎక్కువ వెయిట్ ఉన్నాయి. సో ఇక్కడ ఇంక ఇలా కలెక్షన్ చూడండి. రిలయన్స్లో అయితే మాకు కొంచెం బాగా అలవాటే. వాళ్ళు కూడా ఈవెన్ మాకు ఏదైనా ఎక్కడైనా షాప్కి వెళ్తే మనం బిల్ కూడాను కొంచెం అటు ఇటుగా ఒక వాళ్ళు ఏమన్నా మేకింగ్లో మనకి తగ్గిస్తారు కదా. చూసారు కదా, ఫైనల్లీ నేను ఏదైతే మీ వీడియోలో చూసారో నేను అదే తీసుకున్నాను. 2-3 వేసుకున్నాను. బట్ నేను అవన్నీ ఇంట్రెస్ట్గా వీడియోస్ అయితే తీయలేదు. తర్వాత నేనేంటి అంటే అన్నీ తీపించేసి ఏదో ఒకటి ఎంచుకునే రకం కాదు. ఫస్ట్ నాకే మొహమాటం, తీయొద్దు తీయొద్దు, నాకు ఏదైనా నచ్చితే చెప్తాను అంటానన్నమాట. సో వాళ్ళు అంటారు చూడండి మేడం వేసుకోండి, నచ్చితే ఏదైనా మీకు ఏది బాగుందో అప్పుడు చూసుకోండి నాకు. సో ఇంకా ఫైనల్గా అయితే ఒక రెండే వేశాను. బట్ నేను ఏదైతే వేసుకున్నానో అదే తీసుకున్నాను, అదే వీడియోలో కూడా షేర్ చేశాను. ఇక్కడ ఇంకా మన సౌత్ మోడల్ కూడా ఇక్కడ గోల్డ్లో పెద్దగా మన సైడ్ ఉన్న మోడల్స్ అనిపించవు. అందుకు ఎప్పుడూ మేము ఒడిశాలో కొనుక్కున్న గోల్డ్ కాకుండా ఈ డైమండ్లోనే కొంచెం ప్రిఫర్ చేస్తాము. చూసారు కదా చోకర్స్ అవన్నీ ఎలా ఉన్నాయో. యాక్చువల్గా కొన్ని కొన్ని మోడల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని గోల్డ్లో సమ్ డిఫరెంట్గా ఉన్నాయి, మేబీ నార్త్ పీపుల్కి నచ్చుతాయేమో. సో ఫైనల్గా అయితే నేనైతే వాళ్ళైతే చక్కగా వీడియో తీసుకోవడానికి కోఆపరేట్ కూడా చేస్తూ ఉన్నారు. సో నేనైతే తీసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే చూసారా, ఇక్కడ రెడ్ బ్యాంగిల్స్ వచ్చి మధ్యలో గోల్డ్ ఉంటాయి కదా, అవైతే చక్కగా 5 గ్రామ్స్ నుంచి ఉంటాయంట. ఇక్కడ అందరూ వేసుకుంటారు అలాగా. సో అందుకు వాటిలో 10 గ్రామ్స్కి 2 బ్యాంగిల్స్ వస్తాయంట. బాగున్నాయి అవి కూడా, చాలా మంచి మోడల్స్. నేనైతే ఇదే తీసుకున్నానండి. నాకు 80K పడింది. అంటే 1 lakh something coupons అవి ఇవి అయిన తర్వాత నాకు 80Kకి వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు.